మీ అందరికీ కూడా ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అదేంటంటే పెన్షన్, స్పౌస్ కేస్ పెన్షన్ అని చెప్పి ఒక ఉత్తర్వులు జారీ చేయడం అయింది. ఇది డిసెంబర్ 2024లో జారీ చేయడం జరిగింది. ఇందులో సారాంశం ఏంటంటే, పెన్షన్ తీసుకుంటూ ఎవరైతే మగ పురుషుడు ఎవరైతే పెన్షన్దారుడు ఉంటారో, NTR భరోసా పెన్షన్ తీసుకుంటూ పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆయన కనుక మరణించినట్లయితే వాళ్ళ కుటుంబంలో ఎవరైతే పెన్షన్దారుడు యొక్క భార్యకి మరుసటి నెలలోనే పెన్షన్ వచ్చే ప్రక్రియ, స్పౌస్ కేస్ పెన్షన్ అంటే కుటుంబ పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇందులో పెన్షన్దారుడు చనిపోయిన తర్వాత ఆ డెత్ సర్టిఫికేటు, ఆ పెన్షన్దారుడు యొక్క ఆధార్ కార్డు, అలాగే పెన్షన్ పొందుతున్నటువంటి పెన్షన్ ఐడి కార్డు పట్టుకుని వెళ్ళి గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇచ్చినట్లయితే వాళ్ళ భార్య ఎవరైతే ఉందో ఆవిడ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని ఈ కొత్తగా ఆ విడో పెన్షన్ కింద, స్పౌస్ కేస్ పెన్షన్ కింద పెట్టడం జరుగుతుంది. ఈ పెట్టిన వెంటనే, ఈ ప్రాసెస్లో పెట్టిన వెంటనే ఏంటంటే 15 రోజుల్లోనే వాళ్ళకి శాంక్షన్ ఆర్డర్ రావడం, మరుసటి నెలలోనే ఆ కుటుంబంలో ఎవరైతే చనిపోయిన వ్యక్తి యొక్క భార్యకి మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం డిసెంబర్ 2024 తర్వాత ఎవరైతే పెన్షన్దారులు చనిపోయారో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ స్కీమ్ వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ కూడా గమనించాలి. చాలామంది కొత్త పెన్షన్లు పెడుతున్నారేమో అని అపోహలో ఉన్నారు. ఇంకా కొత్త పెన్షన్ పెట్టడానికి ఎటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయలేదు. ఆ జారీ చేసిన వెంటనే ఆ విషయం కూడా మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.